నమస్తే, welcome to JM6 TV. ఈరోజు ముఖ్యాంశాలు.
గుడిని ధ్వంసం చేసిన వారిని వెంటనే, వీరయ్య గుడిని ధ్వంసం చేసిన వారిని వెంటనే, కురుమలపై భూస్వాముల దౌర్జన్యం, కురుమలపై భూస్వాముల దౌర్జన్యం, కూల్చిన గుడిని వెంటనే, కూల్చిన గుడిని వెంటనే, కూల్చిన గుడిని వెంటనే. జై కుర్మా, జై కుర్మా. కురుమలతో చెలగాటమా, వీరే దేవునితో చెలగాటమా?
రావాలి, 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 రావాలి. We want justice. We want justice. We want justice. కురుమలతో చెలగాటమా, కురుమలతో చెలగాటమా. We want justice. We want justice. వీరదేవుని గుడితో చెలగాటమా.
వెంటనే కురుమలతో చెలగాటమా, కురుమలతో చెలగాటమా, కురుమల ఆరాధ్య దైవం బీరయ్యతో చెలగాటమా? ఈరోజు కుర్మ సంఘం ఆధ్వర్యంలో రామడుగు మండలం కుక్కరకుంట గ్రామంలో కురుమల ఆరాధ్య దైవం బీరప్ప గుడిని అక్కడ ఉన్నటువంటి భూస్వాములు కొందరు దుండగులతోటి కలిసి ఆ యొక్క బీరప్ప గుడిని కూల్చివేయడం జరిగింది. దానికి బెత్తబోయిలను పూర్తిగా తీసేసిర్రు. అంతేకాకుండా గ్రామ పంచాయతీ తీర్మానం ఇచ్చి ఇవాళ కేంద్ర నిధులతోటి అక్కడ బోరు మంజూరు చేసి వాళ్ళు పండుగలకు, ప్రతి పండుగకు నీరు సౌకర్యం కల్పించారు గౌరవ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు. మరి అట్లాంటి పబ్లిక్ ప్రాపర్టీని, గవర్నమెంట్ ప్రాపర్టీని కూడా ధ్వంసం చేసిర్రు. అందులో
ఇప్పుడు వాడు గుడి కూలగొట్టిండు. ఎట్లా కూలగొట్టిండాడు? ఆ ధర్మజేనా వాడు కూలగొట్టుడు? ఎంత బాధ అనిపిస్తే మాకు. బోనం చేసిండు, పిల్లలు పోసుకున్నాడు, అన్ని పనులు చేసిండు వాడు. ఇవాళ గుడి కూలగొట్టిండు వాడు. మాకంతా పౌరుషం వస్తుంది. నిజంగా వాడు దేవుడి కాడికి వచ్చి మొత్తం గిట్ట అంటే అప్పుడు మమ్మల్ని అడగాలి. అని గొర్రె ఉన్నాయి, వాడిని పోయిందని అనుకుంటారు మా తాతలు. ఏం మాట్లాడమంటే దాన్ని? ఇవాళ నా దేవుని గుడి తెలియదు కాదు. మా తాత ముత్తాతలు, మా అడిగి తాత పెట్టిండు అందరూ. 150 సంవత్సరాల క్రితం మా అడిగి తాత మంద పెట్టిండు.
అది అట్నే జరుగుతుంది. జరగంగా ఇన్ని రోజులు వాళ్ళు బోనాలు చేసి రాలే, గొర్రె కాస్తాం మేము, అన్ని చేస్తాం. అవి కూడా.
పెట్టి.
రామడుగు మండలంలో జరిగినటువంటి ఎంత అంటే ఆటవికంగా గుడిని 6 నెలలకు ఒకసారి దేవుణ్ణి పూజించి వాళ్ళు కూడా ఎవరైతే భూస్వాములు ఉన్నారో వాళ్ళు కూడా పూజించిన దేవుణ్ణి ఎంత ఘోరంగా అంటే ఆ దేవుణ్ణి తీసేసి అంటే మనుషుల ప్రాణాలు తీసేంత బరాబర్ చేసారు వాళ్ళు. అగ్రవర్ణ దీనికి మెయిన్ ఏంటంటే వాళ్ళ అగ్రవర్ణాలు వీళ్ళతో ఏం కాదు, ఈ కుర్మలతో ఏం కాదన్న ఉద్దేశంతో అంత గుడి కూలగొట్టి బోరు అంటే ఎంపీ గారు ఇచ్చిన బోరును కూడా తీసేసి అవన్నీ కూలగొట్టడం ధ్వంసం చేయడం జరిగింది. వాళ్ళు ఎన్నో రోజుల నుంచి బతిలాడి బామాడినా కానీ వాళ్ళకు ఇంతకుముందు 5 గుంటల భూమి ఇచ్చారు వాళ్ళు. కానీ కాయపూర్వకంగా లేదని ఇవాళ వాళ్ళ మీద మోక మీద ఉన్నారని చెప్పి మా భూమి మాకని చెప్పి గుడిని తీసేసే చర్య చేసిర్రు. ఇది ఇట్లా మాకు గుడి నిర్మించి బోరేసి యథాస్థితిలో లేకపోతే మాత్రం రేపటి నుండి మేము ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి జిల్లా వ్యాప్తంగా మేము ధర్నా చేసి అధికారుల దృష్టికి తీసుకుపోయి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం.
5 కిలోమీటర్లు జామ్ అయింది.